మీటర్లు బిగిస్తారంట ఏ మీటర్లు బిగిస్తారంటే ఇంకేటే అదాని గారు వచ్చారు మన ఇంటికి అదాని స్మార్ట్ మీటర్లు ఆరు వందలు వచ్చింది రెండు వేలు వస్తుంది ఇప్పుడు నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది ఎట్టి పరిస్థితుల్లోనే ఏ ఈ అపార్ట్మెంట్ కాదు ఏ అపార్ట్మెంట్ దగ్గర కూడా అయ్యప్ప నగర్లో కాదు ఊర్లో ఎక్కడ పెట్టిన ఎరగబొట్టేస్తాం వీటిని ఎరగబొట్టడమే మీరు ఎంప్లాయీస్ మిమ్మల్ని మేము అంటలేదు మీ మీ అధికారులు చెప్పండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవడైనా సరే అదాని స్మార్ట్ మీటర్లు పట్టుకొస్తే ఎర్రగ్గొట్టి తొక్క తీసేస్తా ఉన్నారండి ప్రజలని చెప్పు అయ్యప్పనగరంలో ఎవడైనా అడిగేడితే కాల్ ఎర్రగొట్టేస్తాం ఈ అదాని స్మార్ట్ మీటర్లు పట్టుకొస్తే ఆరు వందలు వచ్చిన రెండు వేలు వస్తుంది ఇప్పుడు ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు వస్తుంది ఫోన్ రీఛార్జ్ ఎలాగ ఉందో కరెక్ట్గా ఆ టైం కట్టపోతే కట్ చేసేస్తారంట విద్యుత్ సర్ఛార్జ్ నేను చెప్పామని చెప్పి చెప్పండి మీరు మీ అధికారులకి ప్రభుత్వానికి ఈ ఏరియాలో మాత్రం జరగద్దు నేను ఈ ఏరియా మొత్తానికి నేను కన్వీనర్ని తెలుసా ఈ మా మాకు సంఘం ఉంది ఇక్కడ ఈ అపార్ట్మెంటే కాదు అయ్యప్ప నగర్ మొత్తానికి ఎక్కడైనా అయ్యప్ప అయ్యప్పనగర్లో ఎక్కడైనా మేము పనిచేసేది చెప్తే కొట్టి బాధ దిపోతాం వాటి ఎరగూడొస్తా మేము మిమ్మల్ని కాదు స్మార్ట్ మీటర్లు ఎర్ర కొడతాం చెప్తున్నాను నేను ముందే వెళ్ళిపోండి ఇక్కడ నుంచి